నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. నేను ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. ఉప్పుగూడ ఓల్డ్ సిటీ. అన్నయ్య వాళ్ళు అక్కడ ఉంటారు. అన్నయ్య తమ్ముడు ఇద్దరు అక్కడే ఉంటారు. పండక్కి రమ్మని అన్నయ్య పిలిచాడు అనమాట నన్ను. ఎవ్రీ ఇయర్ బోనాలు అన్నయ్య వాళ్ళ ఇంట్లోనే మేము జరుపుకుంటాము. నేను బోనం చెయ్యను కాబట్టి అన్నయ్య వాళ్ళు చేస్తారు. సో మేము అక్కడికి వెళ్తున్నాం అనమాట. అయితే అన్నయ్య నన్ను ప్రతి ఇయర్ కూడా నేనే వంట చేస్తాను అన్నయ్య వాళ్ళ ఇంట్లో. సో ఇప్పుడు కూడా నేను ఏం వంట చేస్తాను, ఏం వండుతాను, మా బోనాల పండుగ ఎలా జరిగింది అన్నీ మీతో షేర్ చేసుకుంటాను. రండి, అన్నయ్య వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాను మిమ్మల్ని. ఇదంతా ఉప్పుగూడ ఏరియా అండి. ఇప్పుడైతే ఈ అండర్ బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా మీకు. ఇంతకుముందు ఈ అండర్ బ్రిడ్జ్ లేదు. ఇంతకుముందు ఇది ఇక్కడ రైల్వే గేట్ ఉండేది, ఉప్పుగూడ రైల్వే గేట్ అనేవాళ్ళు. దాన్ని ఇప్పుడు అండర్ బ్రిడ్జ్ చేశారనమాట. అయితే ఇలా బ్రిడ్జ్ నుంచి దాటి అట్లా ముందుకెళ్తే అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవచ్చు. నాకు ఒక్కసారి ఆ ఏరియా అంతా చూడగానే చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చాయండి. ఒకసారి నడుచుకుంటూ వెళ్ళి నేను తిరిగిన, నేను పెరిగిన, నేను ఆడుకున్న లొకేషన్ అంతా కూడా చూడాలి అనిపించింది. అందుకనే బండి దిగేసి పిల్లల్ని తీసుకొని అలా నడుచుకుంటూ వెళ్ళాను అనమాట. మా చిన్నప్పుడు ఇట్లా గూడ్స్ ట్రైన్ వస్తే ఎన్ని డబ్బాలు ఉన్నాయని లెక్క పెట్టేవాళ్ళము. ట్రైన్ వచ్చేటప్పుడు పట్టాల పైన లిమ్కా బాటిల్ మూతలు, అలాగే 10 పైసల బిళ్ళలు పెట్టేవాళ్ళం అన్నమాట. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఒకప్పుడు మా ఇల్లు, మేం పెరిగిన ఇల్లు అన్నమాట ఇది. ఈ ఇంటితో నాకు చాలా అనుబంధం ఉంది. ఈ ఇంట్లోనే నాకు పెళ్ళయింది. అలాగే మా బాబు కూడా ఈ ఇంట్లోనే పుట్టాడనమాట. ఈ గల్లీ చూస్తున్నారు కదా, ఇది ఇంత చిన్నగా ఉండేది కాదు, చాలా పెద్దగా ఉండేది. మేము ఆ చివరి నుంచి ఆ చివరి దాకా ఆడుకునే వాళ్ళము. ఈ ముందు కనిపిస్తుంది మీకు చిన్నగా అరుగులు కనిపిస్తున్నాయి కదా, అవి పెద్దగా ఉండే అరుగులు. అరుగుల మీద సాయంత్రం కూర్చొని అమ్మ వాళ్ళు ముచ్చట్లు పెట్టేవాళ్ళు, మేము ఆడుకునే వాళ్ళము. మా ఇల్లు అయితే రేకుల ఇల్లే అండి. వాళ్ళు ఇలా కట్టుకున్నారు అనుకుంటా, కొనుక్కున్న వాళ్ళు. ఈ గ్రీన్ గేట్ కనిపిస్తుంది కదా, ఇది కూడా ఒకప్పుడు మా స్థలమే, ఇప్పుడు కాదు. ఇప్పుడు మీకు ఇక్కడ బ్లాక్ గేట్ కనిపిస్తుంది కదా, ఇది నా ఫ్రెండ్ యశోద వాళ్ళ ఇల్లు. అంబికా నగర్ లో నేను తిరగని గల్లీయే లేదు అసలు. ఈ లాస్ట్ నుంచి అదిగో ఆ లాస్ట్ దాకా గోళీలాట, గిల్లీడాండ, సైకిల్ రేసింగ్లు. మీకు ఈ రైల్వే ట్రాక్ కనిపిస్తుంది కదా, మా చిన్నప్పుడు గీడ ఏం లేదనమాట. మేము ఈ ట్రాక్ దాటి అటువైపు వెళ్తే అక్కడ సైకిల్ షాప్ ఉండేది. అక్కడ నుంచి మేము వెయిట్ చేసి ఒక 1 అవర్కి 1 రూపీ ఇచ్చి సండే వస్తే సైకిల్ తెచ్చుకొని ఈ గల్లీలన్నీ తిరిగేవాళ్ళం. నేను యశోద ఇద్దరం కూడా సైకిల్ వేసుకొని ఈ గల్లీలన్నీ తిరిగేవాళ్ళం అనమాట. సండే వస్తే అసలు ఇంట్లో ఉండే పనే లేదు.
నేను గల్లీల నుంచి అన్ని చూసుకుంటూ వస్తుంటే మా తమ్ముడు మరదలు ఎదురైనారు. మా తమ్ముడు హ్యాపీ బోనాలు అని చెప్తున్నాడు. మా చిన్నప్పుడు ఇన్ని ఇళ్ళు లేనే లేవు. మా లైన్లో కేవలం 5 ఇళ్ళు మాత్రమే ఉండేవన్నమాట. ఫస్ట్ మాది, తర్వాత రమ ఆంటీ, తర్వాత సక్కుబాయ్ ఆంటీ, తర్వాత సోమమ్మ ఆంటీ, తర్వాత పోషమ్మ ఆంటీ. ఉప్పుగూడలో అసలు నాకు తెలియని గల్లీయే లేదు. అసలు ఎట్లా తిరిగేవాళ్ళం అంటే అప్పట్లో అసలు భయం అనేదే ఉండేది కాదు. అమ్మ వచ్చి పిలిచేదాకా రాత్రి 8 అయినా సరే ఆటలే ఆటలు. ఆకలేస్తేనే ఇంటికి వచ్చేది, లేకపోతే లేనే లేదు. ఆటలే ఆటలు. సండే వచ్చిందంటే, సాయంత్రం అయిందంటే పిల్లలందరం ఎక్కడెక్కడ పిల్లలందరూ వచ్చేవాళ్ళు. అన్నయ్య, నేను, తమ్ముడు అసలు చాలా బాగా ఆడుకునేవాళ్ళం. మేము ఆడుకున్న ఆటలు అయితే అసలు ఇప్పుడు పిల్లలు ఎవ్వరు కూడా ఆడట్లేదు. మేము స్కూల్కి వెళ్ళాలంటే కూడా ఈ రైల్వే ట్రాక్ దాటే వెళ్ళే వాళ్ళం అనమాట. మా స్కూలు ఇందాక మీకు నేను బ్రిడ్జ్ చూపించాను కదా, ఆ బ్రిడ్జ్ దగ్గర ఉండేదన్నమాట మా స్కూల్. ఇక్కడ నుంచి రైల్వే ట్రాక్ పైన నడుచుకుంటూ వెళ్ళి మళ్ళీ నడుచుకుంటూనే వచ్చేవాళ్ళం. ఇది షార్ట్ కట్ అనమాట, లేకపోతే చుట్టూ తిరిగి రావాల్సి వచ్చేది. మా చిన్నప్పుడు ఇటంతా కూడా పొలాలే ఉండేవన్నమాట. పాలకూర తోట ఉండేది, అట్లాగే గడ్డి చేలు ఉండేవి. రండి ఇంకా ముందుకెళ్దాము. ఇంతకు ముందు అసలు ఈ బిల్డింగ్లు ఏం లేవు, అన్నీ కూడా రేకులే ఉండేవి. ఇప్పుడు అందరూ పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేసుకున్నారు. అప్పుడు ఎక్కడ చూసినా ఖాళీ స్థలమే కనిపించేది. ఇప్పుడు అసలు అంబికా నగర్లో ఖాళీ స్థలమే కనపడట్లేదు. మీకు ఈ గోడ కనిపిస్తుంది కదా, ఈ గోడ ఈ చివరి నుంచి ఆ చివరి దాకా నా ఫ్రెండ్ అంబిక వాళ్ళ మేనత్తదండి ఇల్లు. సేమ్ చిన్నప్పుడు ఎట్లా ఉందో చెట్లతోటి నిండి అట్లానే ఉంది. ఆంటీ వాళ్ళు అప్పుడు బోల్డన్ని చెట్లు ఉండే ఇంట్లో. నేను ఆ చెట్లు చూడ్డానికే వెళ్ళేదాన్ని అంబిక వాళ్ళ ఇంటికి. ఇప్పుడు కూడా అట్లానే ఉన్నాయి. చాలా పెద్ద స్థలం అనమాట ఆంటీ వాళ్ళది. ఆంటీకి పిల్లలు లేరు. ఇదిగోండి ఈ ఆంటీనే. ఈ ఆంటీ నన్ను చూడగానే గుర్తుపట్టినారు, నువ్వు పద్మ కదా అని మాట్లాడుతున్నారు. ఆ ఆంటీకి పిల్లలు లేరు, వాళ్ళ తమ్ముడు పిల్లల్ని ఆంటీ పెంచుకున్నారనమాట. అంబిక వాళ్ళ తమ్ముడు కూతురు, వాళ్ళ చెల్లె పిల్లలు తమ్ముడు పిల్లలే చూస్తున్నారు ఆంటీని. ఇప్పుడు చూడగానే గుర్తుపట్టారు ఆంటీ నన్ను. చాలా పెద్దదాని అయిపోయావు, నీ పిల్లలు ఏం చేస్తున్నారు అని అడుగుతున్నారు. ఫస్ట్ అంబికా నగర్లో ఇల్లు కట్టుకుంది మేమన్నమాట. మా తర్వాత ఆంటీ వాళ్ళు వచ్చారు. అదే ఆంటీ చెప్తున్నారు అనమాట, ఫస్ట్ మనమే కదమ్మా ఉన్నది అని చెప్పి అప్పుడు పాత జ్ఞాపకాలు, చిన్నప్పుడు జ్ఞాపకాలు, ఎవరెవరి ఇల్లు ఎక్కడెక్కడ ఉన్నాయి అన్నీ చెప్తున్నారనమాట ఆంటీ. కాసేపు ఆంటీతో కూర్చొని ముచ్చట్లాడాను. పాపం ఆంటీకి ఈ మధ్య ఒంట్లో బాగోట్లేదట, వాళ్ళ తమ్ముడు పిల్లలే తనని చూస్తున్నారని చెప్తున్నారు. అలా ఆంటీతో కాసేపు మాట్లాడి ఇంకా బయలుదేరాను. మా అన్నయ్య వాళ్ళ బాబు ఎదురుగా వస్తా ఉన్నాడు నా కోసము, వంట చేయాలి లేట్ అవుతుందని చెప్పేసి బండి తీసుకొని వచ్చాడు వాడు.
నేను నడుచుకుంటూ వస్తాను రా కాసేపు ఉండు అని చెప్పి ఇలా మళ్ళీ నడుచుకుంటూ బయలుదేరాను. మీకు నేను ఇక్కడ మా ఇల్లు ఇంకోటి చూపిస్తాను. ఇక్కడిక్కడే మాకు 3 ఇళ్ళు ఉండేవన్నమాట. ఈ బాబు పేరు యాదగిరి. నన్ను చూడగానే గుర్తుపట్టాడు, అక్క బాగున్నావా అని అడుగుతున్నాడు. అంబికానగర్లో మేము ఫస్ట్ కొన్న స్థలం ఇదనమాట. ఇల్లు కనపడుతుంది కదా, ఇది. మా చిన్నప్పుడు ఇక్కడ ఇల్లు ఏమీ లేవు, మాదే ఫస్ట్ ఇల్లు. అయితే అమ్మ చాలా భయపడేదనమాట. అందుకని నాన్న ఇది చాలా వెనకాల ఉంది ఇల్లు అనేసి ఇది అమ్మేసి ఇందాక ముందు చూపించాను చూడండి, ఆ ఇల్లు కొన్నాడు. ఇది కూడా ఒక ఫ్రెండ్ వాళ్ళ ఇల్లే. ఇది గణేష్ అంకుల్ వాళ్ళ ఇల్లు. అట్లా అన్ని చూసుకుంటూ ఫైనల్లీ అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసాం. ఇక్కడ తెల్ల బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఇదిగోండి మా అన్నయ్య. అన్నయ్య చూడండి వాడు ఫేస్ ఎట్లా పెడుతున్నాడు. నా కొడుకు, మా అన్న కొడుకు వైట్ షర్ట్. నా కొడుకు భాను, వాడు లక్ష్మీ వరప్రసాద్. ఇది మేఘన, అది మానస, వీడు రామ్ చరణ్. అది విశాలి, వీడు లక్ష్మీ వరప్రసాద్. ఈమె మా వదిన, ఈమె మా మరదలు. ఇంకా ఎవరు మిస్ అయ్యారు అనుకుంటున్నా, తమ్ముడు. అప్పుడే తమ్ముడు వచ్చాడు. ఇదిగోండి తమ్ముడు. ఇదిగోండి తిను స్వరూప అనమాట, నా ఫ్రెండ్. ఒకటే స్కూల్, మేము ఒకటే ఏజ్. కానీ తను ముందే పెళ్లి చేసేసుకుంది. చాలా చిన్నప్పుడే పెళ్లి చేసింది వాళ్ళమ్మ. ఈవిడ పెద్ద మనవడు అనమాట. ఈ అమ్మాయి కోడలు. ఆ బుడ్డిగాడేమో కొడుకు కొడుకు అనమాట. వాడు అసలు డాన్స్ చేస్తాడండి పాటలకి, అబ్బో. ఈ పాపేమో వాళ్ళ అమ్మాయి. ఇంకా ఫైనల్ గా స్టవ్ వెలిగించే టైం వచ్చేసింది. ఇంకా వంట స్టార్ట్ చేయాలి. ముందుగా నేను bagara rice చేస్తున్నాను, 5 kgs. నేను ఇంకా కొలతలు అవన్నీ ఏం చెప్పనండి, జస్ట్ మీరు చూడండి అంతే. 5 kgs ముందుగా అయితే డాల్డా వేసాను, తర్వాత ఆయిల్ వేసాను. మా చిన్నప్పుడు మా అమ్మ డాల్డాతో చేసేది bagara rice, అసలు సూపర్గా ఉండేదన్నమాట. ఇప్పుడైతే అందరు నెయ్యి వాడుతున్నారు, కానీ మా చిన్నప్పుడు అమ్మ డాల్డాతోనే చేసేది. డాల్డాతో చేస్తే అసలు బగారన్నం మేము బయట ఆడుకుంటుంటే కూడా మాకు వాసన వచ్చేదన్నమాట. ఆ వాసన చూసి మేము ఇంట్లో పరిగెత్తేవాళ్ళం, అమ్మ ఏం వండుతుంది ఏం వండుతుంది అనేసి. ఆ వాసనకే ఫుల్ ఆకలేసేది. అమ్మ సండే రోజు మార్నింగ్ కాకుండా అమ్మ ఎప్పుడు ఈవినింగే చేసేదన్నమాట. మా చిన్నప్పుడు సండే ఈవినింగ్సే మేము నాన్ వెజ్ వండుకునేవాళ్ళం. ఆదివారం సాయంత్రం దూరదర్శన్లో తెలుగు సినిమాలు వచ్చేవి కదా, మీకు గుర్తుందా? అయితే ఆ సినిమా వచ్చేటప్పటికి మేము గబగబా అన్ని పనులు చేసేసుకొని, పక్కింటి ఆంటీ వాళ్ళు అమ్మ అన్ని పనులు చేసేసుకొని సినిమా దగ్గర కూర్చునే వాళ్ళు అనమాట.
అందరూ. అయితే సినిమాలో మధ్యలో వార్తలు వచ్చాయి, 7 గంటలకు వార్తలు వచ్చాయి, మీకు గుర్తుందా? ఆ వార్తలు వచ్చినప్పుడు మేము కంచాల్లో అన్నం పెట్టుకొని బయట చక్కగా అరుగుల మీద కూర్చొని వచ్చే పోయే ట్రైన్ చూసుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ ఎంజాయ్ చేసేవాళ్ళం అనమాట. అన్నయ్య, నేను, తమ్ముడు, అలాగే యశోద. హాఫ్ అన్ అవర్లో డిన్నర్ ముగిచ్చేసుకొని మళ్ళీ సినిమా క్లైమాక్స్ వచ్చేది కదా 7:30 తర్వాత, దానికోసం పరిగెత్తేవాళ్ళం. మా చిన్నప్పుడు రోజులు చాలా బాగుండేవి. ఆ రోజులు మళ్ళీ వస్తే బాగుండు అని అనిపిస్తుంది ఒక్కోసారి నాకు. అప్పుడు అసలు నాకు భయం అంటూ అసలు ఏముండేది కాదు. పక్కన సక్కుబాయి ఆంటీ రెయిన్ బజార్ వెళ్ళొద్దాం రావే అంటే వెళ్ళిపోయేదాన్ని. రమ అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దాం రావే అంటే వాళ్ళతో వెళ్ళిపోయేదాన్ని. అసలు భయం అంటూ ఏముండేది కాదు అప్పుడు. చాలా స్వేచ్ఛగా తిరిగేవాళ్ళం మేము. అమ్మ అయితే ఇంకా వచ్చిన తర్వాత నాకు ఇచ్చేది చూడండి కోటింగ్, మామూలుగా ఇచ్చేది కాదు. ఆ రోజులు ఎంత బాగుండేయో, మళ్ళీ ఆ రోజులు తిరిగి రావు కదా. ఫైనల్గా బగారన్నం అయిపోయింది. దాన్ని మగ్గడానికి వేరే స్టవ్ మీద పెట్టేసి 5 కేజీలు mutton curry కోసం ఇంకొక గిన్నె పెట్టుకున్నాను. దాంట్లో ఆయిల్ వేసేసి, ఆయిల్ వేడెక్కగానే దాంట్లోకి సాజీరా వేసాను. సాజీరా, ఓన్లీ సాజీరా వేస్తే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ అండి ఇది. ఆనియన్ ఉల్లిపాయలు కొంచెం వేగగానే దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం.
దా మటన్ వండు. కొంచెం ఇది క్లీన్గా పెట్ట.
ఇప్పుడు దీంట్లోకి పసుపు, అలాగే సాల్ట్ కూడా. చూడండి, ఫైనల్లీ బగారన్నం మగ్గిపోయింది. వేసిన ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు దీంట్లోకి మటన్ వేసుకోవాలి.
ఒకసారి ఇలా బాగా మసాలా అంతా మటన్కి పట్టేలాగా పైకి కిందకి కలుపుకొని, మనం ఆల్రెడీ దీంట్లో ఉప్పు పసుపు వేసాం కదా. ఇప్పుడు నేను దీంట్లోకి కొన్ని మామిడి ఆకులు వేస్తున్నాను. ఇలా మామిడాకులు వేయడం వల్ల మటన్ తొందరగా ఉడుకుతుంది. మామూలుగా అందరైతే పపాయ పేస్ట్ కానీ లేకపోతే కొబ్బరి చిప్ప కానీ వేస్తారు. కొబ్బరి చిప్ప షెల్ ఉంటుంది కదా, కొబ్బరిది టెంక, అది వేస్తారు. అది వేసినా కూడా మామిడాకులు వేసినా కూడా మటన్ తొందరగా ఉడుకుతుంది అనమాట. నేను మాత్రం మామిడాకులు వేశాను. ఇప్పుడు మటన్ వేగిపోయింది. దీంట్లోకి నేను ఏం చేశానంటే ఒక 100 గ్రామ్స్ దాకా ఎండుమిర్చిని వేడి నీళ్ళలో నానబెట్టి అది పేస్ట్ చేశానండి. అది వేస్తున్నాను. ఇలా వేస్తే mutton curry చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కొబ్బరి గసాలు పేస్ట్ ఇది. అలాగే నేను గరం మసాలా కూడా ఇలా మిక్సీలో నూరుకొని పెట్టుకున్నాను. ఈ మసాలాలన్నీ వేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఆ ముక్కలకన్నీ ఆ మసాలా అంతా పట్టేలాగా. నాకు ఇక్కడ చిన్న గరిటె సరిపోలేదు, అందుకే మళ్ళీ పెద్ద గరిటె తీసుకున్నాను. ఒకసారి బాగా ఇలా కింద నుంచి పైకి ఆ ముక్కలకంతా మసాలా, ఆ కారం పేస్ట్ అంతా పట్టేలాగా కలిపేసుకొని మూత పెట్టి ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో సరిపడా ఉప్పు వేస్తున్నాను. అలాగే కారం కూడా వేస్తున్నానండి. ఇందాక ఎండుమిర్చి కారం వేసాను కదా, అది సరిపోలేదనమాట మటన్కి, అందుకే ఇంకొక 4 స్పూన్లు కారం కూడా వేశాను. చూడండి, ఆ కారం మసాలాలన్నీ కూడా చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసి మనం మటన్ని ఉడకబెట్టుకుందాము. ఈ మటన్ ఉడకడానికి చాలా టైం పట్టిందండి, ఎందుకంటే మటన్ చాలా ముదురుగా ఉంది, చాలా టైం పట్టిందనమాట. దాదాపు గంటన్నర అయినా పట్టింది. నేను ఇంతకుముందు మసాలా రుబ్బుకున్నాను కదా, ఆ మసాలా రుబ్బుకున్న జార్లోనే కొన్ని నీళ్లు పోసి అదంతా చక్కగా కడిగేసుకొని ఆ మసాలా నీళ్ళన్నీ కూడా పోసానండి. ఇప్పుడు మటన్ ఉడకడానికి సరిపడా నీళ్లు పోసి స్టవ్ని హైలో పెట్టి మటన్ ఉడకనిచ్చాను. మామిడాకులు వేసినా కూడా చాలా టైం పట్టింది ఉడకడానికి. పైనుంచి కొన్ని పచ్చిమిర్చి, అలాగే ఫ్లేవర్ కోసం కొంచెం గరం మసాలా వేశాను. ఫైనల్గా మా mutton curry రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ kaddu ka daalcha అనమాట. దానికోసం నేను కందిపప్పు, శనగపప్పు రెండు కూడా ఉడకబెట్టుకున్నాను. ఇలా వాటి కోసము సొరకాయ, ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. చింతపండు కూడా. ఇప్పుడు kaddu ka daalcha కోసం తాలింపు పెట్టుకుందాము. ముందుగా నూనె వేసి నూనె వేడవగానే జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం చెక్క, లవంగా, ఇలాచి కొంచెం క్రష్ చేసి వేసాను అనమాట. ఇప్పుడు ఉల్లిపాయలు, కరివేపాకు ఇలా వేసి ఆ ఉల్లిపాయ అంతా చక్కగా మగ్గిన తర్వాత మనం కూరగాయ ముక్కలు వేసుకుందాం. బగారా రైస్లోకి ఈ kaddu ka daalcha సూపర్గా ఉంటుందండి. ఇది తెలంగాణ స్పెషల్ అనమాట. బగారన్నం ప్లస్ kaddu ka daalcha plus mutton curry మూడు కూడా సూపర్ కాంబినేషన్. ఇలా ఉల్లిపాయ వేయగానే మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నీ వేసేసి ఇప్పుడు దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఉప్పు కూడా వేసి అన్నీ ఒకసారి చక్కగా కలిపేసి మూత పెట్టి ఇవన్నీ మగ్గనివ్వాలి.
చూడండి, పప్పు ఉడికిపోయింది. ఇక్కడ కూరగాయ ముక్కలు కూడా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం ఇందులోకి కారం యాడ్ చేద్దాము. ఒకసారి కారం వేసుకున్న తర్వాత చక్కగా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టేస్తే ఆ కారం అంతా కూడా మగ్గిపోయి పచ్చివాసన పోతుంది. ఆ తర్వాత మనం పప్పు వేసుకుందాం. కారం మగ్గిపోయింది. ఇప్పుడు నేను ఇందులోకి ఉడకబెట్టి పెట్టుకున్న శనగపప్పు అలాగే కందిపప్పు వేసేసాను. ఒకసారి ఇలా కలిపేసుకొని ఈ టైంలో మీరు ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఇలా కొంచెం సేపు ఆ పప్పు పచ్చివాసన పోయేదాకా ఉడకనివ్వాలండి. ఆ పప్పుకి మనం వేసిన కారం ఉప్పు కూడా అన్ని పట్టాలి కదా. ఇలా కొంచెం ఉడుకు రాగానే ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న చింతపండు పులుసు కూడా దీంట్లో యాడ్ చేద్దాము. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. నాకు కొంచెం ఉప్పు తక్కువైనట్టు అనిపించింది, అందుకే ఉప్పు వేశాను. ఇప్పుడు ఇది మీకు పలచగా కనిపిస్తుంది కదా, ఇది చల్లారితే చిక్కబడుతుందండి, అందుకే కొంచెం పలచగానే చేసుకోవాలి దీన్ని. రూమ్ అంతా కూడా గుమగుమలాడుతుంది ఈ దాల్చా వాసనకి.
ఫైనల్గా వంట అయితే అయిపోయిందండి. ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది, 5 అయిపోయింది అనమాట వంట అయ్యేటప్పటికి. పిల్లలు అయితే చాలా ఆకలిగా ఉన్నారు. ఫైనల్గా అన్నయ్య వాళ్ళ ఇంట్లో నేను చేసిన బోనాలు స్పెషల్ వంట అనమాట. పిల్లలందరిని అడిగాను ఎలా ఉందని, సూపర్ అని చెప్తున్నారు. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.